హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో నేతి బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాము. ఈ నేతి బొబ్బట్లని ఈ దసరా పండగకి స్పెషల్గా మీరు కూడా ఎంతో మృదువుగాను అలాగే టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని విజిట్ చేసి మరెన్నో వీడియోలని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనం ఇప్పుడు నేతి బొబ్బట్లు మృదువుగాను అలాగే మెత్తగా రావడానికి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా నేను చూపించిన విధంగా మీరు ట్రై చేశారంటే తప్పకుండా మీకు కూడా నేతి బొబ్బట్లు ఎంతో పర్ఫెక్ట్గాను అలాగే ఎన్ని రోజులు ఉన్నా ఎటువంటి స్మెల్ కానీ ఎటువంటి పాడయ్యే అవకాశం కానీ లేకుండా ఉంటాయి. ఇప్పుడు తయారీ విధానం నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక కప్పు పచ్చెనపప్పును తీసుకుని దాన్ని ఒక అర్ధగంట పాటు నానబెట్టుకున్నాను. అలాగే అదే కప్పుతో మైదా తీసుకుని దాంట్లో 3/4 వంతు వరకు గోధుమ పిండి అనేది యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా గోధుమ పిండి యాడ్ చేయడం వల్ల మనకి బొబ్బట్లు తయారు చేసేటప్పుడు చాలా మెత్తగా వస్తాయి. అలాగే రుచికి సరిపడా సాల్టు, ఇందులోకి ఒక 2 లేదా 3 స్పూన్ల వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేసుకొని మనం పిండిని బాగా ప్రెస్ చేస్తున్నట్టు కలపడం వల్ల నేతి బొబ్బట్లు అనేవి చాలా టేస్ట్గాను అలాగే పైన పిండి చాలా మెత్తగాను స్మూత్గా ఉంటాయి. ఎన్ని రోజులు ఉన్నా కూడా మృదువుగాను తింటున్నప్పుడు మెత్తగా ఉంటాయి, గట్టిగా అవ్వకుండా ఉంటాయి. ఇదే మెయిన్ టిప్ అండి. మీరు ఈ నెయ్యిని ఒకవేళ లేకపోతే మీరు ఏం చేస్తారంటే కాస్తంత బటర్ అయినా యాడ్ చేసి మీరు ఈ పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి బొబ్బట్లు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. నేతితో కలిపినంత టేస్ట్ బటర్తో కలిపితే రాదండి. మ్యాక్సిమం నెయ్యి కానీ నెయ్యి లేని వారు వెన్నపూసతో అయినా కలుపుకోవచ్చు. ఈ విధంగా కలుపుకొని దీనికి సరిపడా వాటర్ అనేవి యాడ్ చేయాలి. ఇప్పుడు వాటర్ ఒక్కసారిగా యాడ్ చేయకూడదండి. వాటర్ యాడ్ చేసేటప్పుడు కొంచెం కొంచెం యాడ్ చేస్తూ వీడియోలో చూపించిన విధంగా కలపాలన్నమాట. అలా అని పిండిని మరీ గట్టిగాను అలా అని మరీ సెమీ సాఫ్ట్గా కూడా కలపకూడదండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా చేత్తో తాగుతున్నప్పుడు చేతికి ఇలా అంటాలి. ఇదైతేనే పర్ఫెక్ట్ అనమాట మనకి బొబ్బట్టు చేసే పైన పిండి. ఈ విధంగా కలుపుకొని దీనిలోకి కాస్తంత ఆయిల్ కానీ లేదా 2-3 స్పూన్ల వరకు నెయ్యి కానీ కరగబెట్టింది యాడ్ చేసి ఈ పిండిని మినిమం 1 అవర్ పాటు నాననివ్వాలి. అప్పుడే మనకి బొబ్బట్లు అనేవి చాలా మెత్తగాను అలాగే తింటున్నప్పుడు చాలా సాఫ్ట్గాను ఉంటాయి. ఈ విధంగా నేను కరగబెట్టుకున్న నెయ్యిని అనేది యాడ్ చేశానండి, ఒక 3 స్పూన్ల వరకు. చూశారు కదా వీడియోలో, మనం ఈ పిండి నానబెట్టేటప్పుడు నెయ్యి ఆర్ ఏదైనా ఆయిల్, ఫ్లేవర్లెస్ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. అది అనేది తడిచేలాగా వీడియోలో చూపిస్తున్నారు కదా, ఈ విధంగా తడిచేలాగా కలుపుకొని మనం మూత పెట్టి 1 అవర్ పాటు రెస్ట్ ఇవ్వాలి ఈ పిండికి.
ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చనిపప్పు శుభ్రంగా కడుక్కొని అది ఒక కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. మినిమం 4-5 విజిల్స్ వచ్చే వరకు ఈ పచ్చనిపప్పుని ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేవి ఎక్కువగా యాడ్ చేయొద్దండి. ఇప్పుడు చిన్న గ్లాస్తో అంటే ఒక కప్పులో హాఫ్ భాగం వరకు వాటర్ యాడ్ చేసి మనం లో ఫ్లేమ్లో 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి పచ్చనిపప్పు అనేది. అప్పుడే మనకి బొబ్బట్టు అనేది తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటుంది. అలాగే మనకి ఎక్కడ పలుకులు తగలదనమాట. చూసారు కదా, పచ్చనిపప్పు ఈ విధంగా వాటర్ అనేవి అయిపోయాయి. అలాగే పప్పు పట్టుకుంటే ఈ విధంగా నలిపినప్పుడు ఎక్కడ పలుకు తగలకుండా ఉడకాలన్నమాట. ఇలా ఉడికినప్పుడు పచ్చనిపప్పు అనేది బాగా మెదుగుతుందండి. అలాగే ఇదే కప్పుతో ఒక కప్పు తురిమిన బెల్లం అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు పచ్చనిపప్పు ఉడికించుకున్నాం కదండి, అదనేది ఒక పెద్ద మిక్సీ జార్లోకి యాడ్ చేసి మెత్తగా పట్టాలన్నమాట. ఇలా పట్టడం వల్ల మనకి బొబ్బట్లు అనేవి బాగా మంచిగా వస్తాయి, ఎక్కడా విరిగిపోకుండా. ఈ విధంగా మెత్తగా పట్టుకొని దీన్ని చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు మనకి ఈ విధంగా ఉండాలండి. ఇలా ఉంటేనే మనం బొబ్బట్టు చేసుకునేటప్పుడు సాఫ్ట్గా వస్తుంది. అలా అని పలుకులుగా ఉండటం వల్ల మనం బొబ్బట్టు కాల్చేటప్పుడు ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టి అందులోకి నెయ్యిని ఒక 3 స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఈ విధంగా నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల బొబ్బట్లు అనేవి చాలా ఫ్లేవర్గా ఉంటాయి. తింటున్నప్పుడు ఒకటి కాదండి, అలా వంతున ఎన్నైనా తినాలనిపించేలాగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా నెయ్యిని యాడ్ చేసి నెయ్యి కాస్తంత మెల్ట్ అయిన తర్వాత అందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న పచ్చనిపప్పు మెత్తగా పట్టుకున్నాం కదండి మిక్సీలో, అదనేది యాడ్ చేసి కాస్త పచ్చనిపప్పు మెత్తగా పేస్ట్ చేసుకున్నది అంటే పప్పు ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యి అంతా బాగా కలిసేలాగా పచ్చనిపప్పులోకి కలుపుకోవాలన్నమాట. ఇలా ఈ పప్పులోకి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని కాస్తంత వేడి రాగానే మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదండి బెల్లం అనేది, అది ఒక కప్పు పచ్చనిపప్పుకి ఒక కప్పు నేను బెల్లం అనేది యాడ్ చేస్తున్నాను. కొంచెం తీపి ఎక్కువ తినేవారు ఇంకొంచెం ముప్పావు యాడ్ చేసుకోవచ్చు. అసలైతే ఈ కప్పుతో కప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంచెం తీపి ఎక్కువగా ఇష్టపడేవారు ఉంటారు కదండి, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ విధంగా మనం పచ్చని పప్పు అంతా నెయ్యిలో బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లం అనేది యాడ్ చేసుకుందాము. ఈ విధంగా మనం పప్పు ఉడికించుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే, మనం ఈ పచ్చని పప్పుని ముందుగా ఈ నీటిలో ఉడికించుకోవడం వల్ల ఎన్ని రోజులు ఉన్నా మనకి స్మెల్ అనేది రాదు. అందుకని మనం ఈ నేతిలో ఈ పచ్చని పప్పు అలాగే బెల్లాన్ని ఉడికించుకుంటున్నాం అనమాట. ఇదిగోండి చూసారు కదా, మనకి ప్యాన్ నుంచి పచ్చని పప్పు పప్పు అనేది ఈ విధంగా సపరేట్ అవ్వాలి. అలాగే బెల్లం అంతా మెల్ట్ అయిపోవాలన్నమాట ఆ హీట్కి. అప్పుడు మనకి పర్ఫెక్ట్ అండి. ఈ విధంగా వస్తేనే మనకి బొబ్బట్టు చేసేటప్పుడు అది విరిగిపోకుండా, అలాగే పైన పూతపిండి యూజ్ చేసేటప్పుడు ఎక్కడా మెల్ట్ అవ్వకుండా చాలా చక్కగా వస్తాయండి బొబ్బట్లు అనేవి. అందుకనే నేను ఇన్నిసార్లుగా మెన్షన్ చేస్తున్నాను. ఈ విధంగా ఉడికిన దాన్ని ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్ల వరకు ఇలాచీ పొడి అనేది యాడ్ చేసి మరొకసారిగా కలుపుకొని ఫైనల్గా నేను వీడియోలో చూపిస్తాను ఎలా ఉండాలో పిండి స్ట్రక్చర్ అనేది పట్టుకుంటే అది తప్పకుండా మీరు గమనించాలన్నమాట. ఈ విధంగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసి మొత్తంగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇందులోకి కొంతమంది ఇష్టమైన వారు ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయినా యూజ్ చేస్తారు, లేదంటే ఒక 2 చిటికెళ్ళు పసుపు అయినా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఎటువంటిది ఏమీ యూజ్ చేయలేదు. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు మనం లడ్డూ చేస్తే మన చేతికి ఎక్కడ అంటకూడదు, అలాని జిగురు జిగురుగా కూడా ఉండకూడదు. వీటిని ఇప్పుడు మనం లడ్డూలు చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా నేను ఈ సైజులో లడ్డూలు అనేవి తయారు చేసుకున్నాను. ఇప్పుడు మనం 1 అవర్ నానబెట్టి పిండిని కూడా పక్కన పెట్టుకుందాం. ఇలాంటి పేపర్ కానీ లేదంటే ఏదైనా అరిటాకు కానీ యూజ్ చేసి మనం బొబ్బట్లు అనేవి చేసుకుందాము. ఇప్పుడు 1 అవర్ పాటు చూసారు కదా, ఆ నెయ్యి కానీ లేదంటే యూజ్ చేసిన ఆయిల్ కానీ ఈ విధంగా సపరేట్ అయిపోతుంది పిండి నుంచి. అంటే మనం పైన యూజ్ చేసాం కదండి పిండి నానబెట్టేటప్పుడు, అది అనేది ఈ విధంగా ఉంటుంది. మరి ఒకసారి ఈ పిండంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, పిండి పట్టుకుంటే ఎంత జారుగాను అలాగే మన చేత్తో తాగుతున్నప్పుడు చాలా మెత్తగాను ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి మనం చేసుకోవాలనుకున్న సైజులో పిండి అనేది తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు బొబ్బట్లు అనేవి తయారు చేసుకోవాలి. పిండిని మనం సాధ్యమైన వరకు పలసగానే చేసుకోవాలి. ఈ విధంగా పిండిని మొత్తంగా పెట్టుకొని చేత్తో ఇలా అనుకొని మన చేతికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసి మనం ఈ బొబ్బట్లు అనేవి తయారు చేసుకోవాలండి. నేనైతే అరిచేతితో బొబ్బట్టు అనేది వెడల్పుగా చేసుకుంటున్నాను. అది కొంచెం ప్రాక్టీస్ ఉన్నవారు అలా చేసుకోవచ్చు, లేదంటే చపాతీ కర్రతో కానీ దాన్ని మనం చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకున్నా పర్లేదనమాట. ఈ విధంగా ఫోల్టెన్ కవర్లో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఇప్పుడు బొబ్బట్టు అనేది తయారు చేసుకుందామండి. బొబ్బట్టు తయారు చేసేటప్పుడు మన అరిచేతితో ప్రెస్ చేయాలన్నమాట. ఫస్ట్ మనం పెట్టుకున్న పిండి ముద్ద అనేది ఉంటుంది కదా, దాన్ని అరిచేతితో ఈ విధంగా కొంచెం ఎడలు అనుకొని ఇలా 4 ఫింగర్స్తో మనం పిండిని సపరేట్ చేస్తూ వీలైనంత వరకు పల్చగా చేసుకుంటేనే బొబ్బట్టు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మంచిగా కాలుతుంది. అలాగే తినేటప్పుడు చాలా స్మూత్గాను మనకి అంత పిండి పిండిగా ఫ్లేవర్ అంతా తగలదనమాట.
మనకి పల్చగా ఉంటేనే బొబ్బట్టు అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. మందంగా ఉండటం వల్ల బొబ్బట్టు కాలదు, అలాగే మనకి అంత టేస్ట్ ఉండదు, స్వీట్ షాప్లో కొన్నంత టేస్ట్ అయితే ఉండదనమాట. ఈ విధంగా మనం బొబ్బట్లన్నిటినీ తయారు చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానికి ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ అప్లై చేసి ఇప్పుడు బొబ్బట్లు అనేవి కాల్చుకోవాలన్నమాట. మనం బొబ్బట్లు కాల్చే ముందు ప్యాన్ అనేది బాగా హీట్ పెట్టి ఆ నెయ్యి అప్లై చేసి ఒక్క 5 మినిట్స్ హీట్ అంతా అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు మనం బొబ్బట్లు అనేవి యాడ్ చేయాలి. అలా యాడ్ చేయడం వల్ల బొబ్బట్టు అనేది అతుక్కోకుండా నీట్గా కాలుతుంది. అలాగే చాలా త్వరగా కాలి మంచిగా మనకి ఫ్లేవర్ అనేది ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసి చేశారంటే నేను చూపించిన విధంగా ఎంతో సింపుల్గాను అలాగే ఎంతో మృదువుగా టేస్టీగా నేతి బొబ్బట్లు అనేవి వీడియోలో చూపించిన విధంగా తయారు చేశారంటే ఎంతో బాగా టేస్టీగా వస్తాయి. అలాగే నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోలు నా ఛానల్ విజిట్ చేసి ఆదరిస్తారని అనుకుంటున్నాను. చూసారు కదండి, నేతి బొబ్బట్టుని ఈ విధంగా మంటని బొబ్బట్టు కాల్చే ముందు లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో బొబ్బట్టు యాడ్ చేయకముందు నెయ్యి యాడ్ చేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకొని ఉంచుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గానో ఉందో బొబ్బట్టు అనేది. ఈ విధంగా మీరు ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నారనుకోండి, స్వీట్ షాప్ స్టైల్లో మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. నేను ఫుడ్ కలర్ యూజ్ చేయలేదు కాబట్టి నార్మల్ కలర్లోనే ఉందన్నమాట. ఏంటి కలర్ డిఫరెంట్గా ఉందని డౌట్ వస్తుంది, అందుకని చెప్తున్నాను. ఈ విధంగా ఎంతో టేస్టీగా సింపుల్గా నేతి బొబ్బట్లు ఈ దసరాకి మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో తెలపండి. నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీని కామెంట్లో తెలపండి. మరెన్నో వీడియోలను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదండి, ఎంతో సింపుల్గాను ప్రతి ఒక్క టిప్ని ఫాలో అవుతూ చేశారంటే మీకు కూడా నేతి బొబ్బట్లు మృదువుగాను టేస్టీగా ఎన్ని రోజులు ఉన్నా ఎటువంటి స్మెల్ రాకుండా తయారు చేసుకోవచ్చు అనమాట. Thanks for watching అండి.